నమస్తే, welcome to KTV Telugu. నేను వసంత్. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ మాజీ ఎమ్మెల్యే అలాగే రఘునందన్ గారు మనతో ఉన్నారు. మనం ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ నెల రోజుల కాంగ్రెస్ పరిపాలన ఎట్లా అనిపించింది అసలు? ఏమి
It is too early to comment అన్న. నెల రోజుల గురించి ఇప్పుడే మనం మాట్లాడుకోవడం అనేది తొందరపడి ఒక కోయిల కూసినట్టు అనిపిస్తుంది. మరికొంత సమయం ఇచ్చి చూద్దాం.
రైట్, ప్రజాపాలన కానీ ప్రజా దర్బార్లో కానీ లక్షల కొలది దరఖాస్తులన్నీ వచ్చినాయి. ఈరోజు ఉదయం బాలానగర్ ఫ్లైఓవర్ మీద ఒక స్కూటీ అతను తీసుకెళ్తుంటే అవన్నీ కూడా రోడ్డు పాలు అయిపోయినాయి. జనం కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివి ఎట్లా చూడొచ్చు? అంటే ప్రైవేటు వ్యక్తులకి కంప్యూటరైజ్ చేయడానికి ఇస్తున్నారు.
So this is very unfortunate. ప్రభుత్వం ఇంత గొప్ప ప్రభుత్వము, వాళ్ళే చెప్తారు మా రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ యుగాన్ని ప్రారంభించారని. మరి రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ యుగాన్ని ప్రారంభిస్తే బాలానగర్ ఫ్లైఓవర్ల మీద స్కూటీల మీద ఎందుకు వస్తున్నాయో ప్రజాపాలనకు వచ్చిన దరఖాస్తులు ప్రభుత్వం చెప్పాలి. It clearly shows అంత పెద్ద సెక్రటరియట్ కట్టిర్రు, అన్ని రూములు ఉన్నాయి, అన్ని కంప్యూటర్లు ఉన్నాయి, ఎందుకు బయటికి పోతున్నాయి మీ applications? That itself shows negligence on the part of the government. ఆ దరఖాస్తుల్ని బయటికి పంపించి బయట రోడ్డు మీద పోతా ఉంటే చూస్తున్నటువంటి వ్యక్తుల మీద తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నాను.
రైట్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు నిన్న సంచలనమైన కామెంట్ చేశారు. ఇట్లాగే 1-1 చేస్తే ఒక మాట అన్నారు, ఒక రూపాయి కాయిన్కి బొమ్మ బొరుసు ఎట్లా ఉంటాయో బీజేపీ బీఆర్ఎస్ అట్లానే ఉన్నాయని చెప్తున్నారు. ఏమంటారు ఆయన కామెంట్స్?
అదే సేమ్ నేను అదే చెప్తా ఉన్నాను. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు బొమ్మ బొరుసు కలిసి పోటీ చేసిర్రు, కలిసి మంత్రులు ఉన్నారు. రేపు రాహుల్ గాంధీ చూడమంటే మీరు పోయి చూసి వచ్చిర్రు. రేపు ఎన్నికల తర్వాత కూడా మీకు అవసరం ఉంటే వాళ్ళతోటే దోస్తానా చేస్తారు తప్ప బీజేపీ ఎప్పుడు కూడా వాళ్ళతో కలిసి పనిచేయలేదు, గతంలో పనిచేయలేదు, భవిష్యత్తులో కూడా పనిచేస్తుందని నేను చెప్పట్లేదు.
రైట్, అయోధ్య రామ మందిరాన్ని బీజేపీ ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది అంటే కేవలం ఇది ఎలక్షన్ స్టంట్గా భావిస్తున్నారని చెప్పేసి కొంతమంది మాట్లాడుకుంటున్నమాట. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు రామ మందిర నిర్మాణం భారతీయ జనతా పార్టీ చేయట్లేదు. హిందూ బంధువులందరూ స్వచ్ఛందంగా వారికి తోసినంత డబ్బులు ఇచ్చి ఒక ట్రస్ట్ నేతృత్వం లోపల రామ మందిర నిర్మాణం సాగుతుంది. అది భారతీయ జనతా పార్టీ నిర్మిస్తుందని మేము ఎక్కడ చెప్పలేదు. అక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ పెద్దలు అందరూ కూడా కలిసి మీలాంటి పెద్దలు ఇచ్చినటువంటి విరాళాల ద్వారా గుడి నిర్మాణం జరిగింది. దానికి మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తారు? మీరు ఎందుకు రావట్లేదు అనే దానికి సంజాయిషి చెప్పండి ఫస్ట్. మీకు కూడా ఆహ్వానం వచ్చింది కదా, అన్ని పార్టీల నాయకుల్ని రమ్మని చెప్పి పిలిచినారు కదా, ప్రత్యేకంగా వచ్చి ఆహ్వాన పత్రికలు ఇచ్చిండ్రు కదా. అక్కడికి వచ్చి ముఖం చూపించే తెలివి లేక అది బీజేపీ ఓన్ చేసుకుంటుంది కార్యక్రమం అంటే మీరు రావట్లేదు, నేను పోతా ఉన్నాను, అది దానికి నేనేం చేస్తాను?
రైట్, గతంలో మీరు అన్నమాట ఏదైతే ఉందో సిబిసిఐడికి అప్ చెప్పాలని చెప్పేసి కాళేశ్వరానికి సంబంధించిందని ఇదే క్వశ్చన్ నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను అడిగితే సిబిసిఐడి కన్నా కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుంది, అదే బెస్ట్ అని చెప్తున్నారు. ఏమంటారు దీనికి?
మరి ఇదే రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదా లోపల, మల్కాజిగిరి ఎంపీ హోదాలో పోయి, ప్రతిపక్ష నాయకుని హోదాలో పోయి అమిత్ షా గారి ఆఫీసులో, మోడీ గారి ఆఫీసులో సిబిసిఐడి విచారణ జరగాలని ఆ రోజు దరఖాస్తు ఇచ్చిర్రు. మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి తెలియదా సిబిసిఐడి విచారణ వద్దు, జ్యుడిషియల్ విచారణ జరగాలని ఆ రోజే ఉత్తరం రాయని ఉంటారు మీరు. హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికో అదే రోజు ఉత్తరం రాసి ఉంటే బాగుండేది. మేమేమంటున్నాం, ఆ రోజు మీరు ఏదైతే ఉత్తరం మల్కాజిగిరి ఎంపీ హోదాలో లేదా పిసిసి అధ్యక్షుని హోదాలో మీరు కేంద్ర హోంశాఖకి ఇచ్చిర్రో అదే దరఖాస్తుని ఇప్పుడు మళ్ళీ ఏమని అడుగుతున్నాం.
ఇన్ని సంవత్సరాల తర్వాత బిల్కిస్ భాను కేసుని జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత ట్విట్టర్ వేదికగా కేటీఆర్ స్పందించిన విషయం తెలిసిందే. సో ఎట్లా అనిపిస్తుంది వీటన్నిటి స్పందన? రాహుల్ గాంధీ గారు స్పందించారు, కవిత గారు స్పందించారు, వాళ్ళ స్పందన ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మీకు కనబడతలేరా వాళ్ళిద్దరు ఒకటే తాను ముక్కల్లాగా ప్రవర్తిస్తున్నారని అర్థం కావట్లేదా? బిల్కిస్ భాను గురించి మాట్లాడుతున్నటువంటి కేటీఆర్కు ఆదిలాబాద్ జిల్లాలో టేకులపల్లి లక్ష్మి అనేటువంటి దళిత గిరిజన మహిళ మీద జరిగినటువంటి రేపు మర్డర్ ఎందుకు గుర్తుకు రాలేదు? అధికారంలో ఉన్నావు కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అధికారం దిగిపోయిన తర్వాత కళ్ళు కనబడుతున్నాయా కేటీఆర్ గారికి? So this is very unfortunate.
Right, finally రానున్న లోక్సభ ఎన్నికలకి బీజేపీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, ఎజెండా ఏంటి అసలు?
సో ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంతే, ఇంక ఎజెండా ఏముంటుంది? నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలనేటువంటి లక్ష్యంగా దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 10 సంవత్సరాల నరేంద్రుడి ప్రధానమంత్రి పాలనలో జరిగినటువంటి అభివృద్ధి, ప్రశాంతత, ప్రపంచ దేశాల్లో భారత్కు పెరిగినటువంటి గౌరవం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరొకసారి మోడీ గారికి అవకాశం ఇవ్వండి అనేది మేము అప్పీల్ చేస్తా ఉన్నాం.
Please do subscribe to.
Please do subscribe to.
Please do subscribe to
Please do subscribe to
Please do subscribe to ktvtelugu.
Please do subscribe to
ktvtelugu.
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 ktvtelugu. Please do subscribe to ktvtelugu.